మిధున అయితే గోరింటాకు చూడండి నాకు ఎంత బాగా పండిందో అని చెప్పని దేవాకు చూపిస్తే, ఇంకా చాలు చాలు ఈ వేషాలన్నీ వెళ్ళిపోయి పడుకోబో అని చెప్పంటే ఇంకా తను వచ్చి హాల్లో అయితే పడుకొని ఉంటుంది. ఇంకా బేబమ్మ అయితే ఏంటి ఈ పిల్ల ఇలా పడుకో ఉంది, అవును తను దేవా దగ్గర కదా తను ఉండాలి, ఎందుకు ఇలా వచ్చింది, ఏ పిల్ల లేపైకి ఎందుకు ఇలా పడుకున్నావు నువ్వు అని చెప్పంటే, అదేంది అమ్మమ్మ ఏడే కదా నేను పడుకునేది అని చెప్పని అంటుంది. అప్పుడు ఇంకా బేబమ్మకైతే చాలా కోపం వచ్చి, రే సత్యమూర్తి రారా ముందు బయటికి, ఎవను ఈ పిల్ల ఎందుకు ఇలా పడుకుందో అని చెప్పని ఇంకా అడుగుతూ ఉంటే సత్యమూర్తి అయితే ఇంక ఏం చెప్పలేక అలాగే ఉంటాడు. దేవా అయితే ఏంటి ఈ నానమ్మకి పిచ్చేమన్నా పట్టిందా, ఎందుకు ఇలా అరుస్తుంది అని చెప్పని అనుకుంటూ ఉంటాడు. ఇంకా మిధున అయితే వద్దమ్మమ్మ చెప్పొద్దు, ఇలా అనొద్దు, గొడవద్దు అని చెప్పని అంటున్నా కానీ ఇంకా వినిపించుకోకుండా ఇంకా శారద అందరూ వచ్చిన తర్వాత, ఏ శారద ఆ పిల్లి ఇక్కడ ఎందుకు పడుకుంటుందో చెప్పవే నాకు అని చెప్పని అడిగేటప్పటికి కానీ తను కూడా అయితే గమ్ముగా అలాగే ఉంటుంది. ఇంకా మిధున ఏందో జరుగుతుంది అని చెప్పని చూస్తూ ఉంటే ఇంకా బేబమ్మ అరిచిన అరుపుకైతే శారద అయితే గట్టిగా అరిచి, అత్తమ్మ వాళ్ళకి ఇంకా శోభనం జరగలేదు అందుకే మిథున ఇక్కడ పడుకుంటుంది అనేటప్పటికి ఇంకా సత్యమూర్తి మీద ఇంకా దేవ మీద అందరి మీద అయితే చాలా కోపం వస్తుంది. ఏంది పెళ్ళి ఇన్ని రోజులైతే వాళ్ళిద్దరికి ఇంకా శోభనం జరిపించలేదా, ఏం సత్యమూర్తి శారద మీ ఇద్దరు పెద్దవాళ్ళే కదా, పిల్లల్ని అలా వదిలేస్తారా అని చెప్పని, అయినా ఏం పర్లేదు రే సత్యమూర్తి రేపు పంతులు గారిని పిలువురా, వాళ్ళిద్దరికీ శాంతి ముహూర్తం పెట్టించాలి అని చెప్పని అంటుంది. అప్పుడు అత్తయ్య మీకు ఒక విషయం చెప్పాలి అంటే ఏంటి అంటే ఇప్పటికిప్పుడు శాంతి ముహూర్తం ఏంటి అత్తయ్య అంటే, ఆ పెళ్ళి ఏమన్నా నీ కొడుకు ఏమన్నా చెప్పి చేసుకొని వచ్చాడా, లేదు కదా, అందుకే నేను కూడా చెప్తున్నాను శాంతి ముహూర్తం పెట్టి వాళ్ళిద్దరిని ఒక్కటి చేయాలి, అప్పుడే వాళ్ళిద్దరు వాళ్ళ కాపురం కూడా కుదుటగా ఉంటుంది. అవునరా వాళ్ళ తాటి చెట్లు లాగా ఎదిగారు, మీకైనా తెలియదా మీ తమ్ముడు ఇలా పడుకుంటున్నాడని చెప్పని అనేటప్పటికీ నానమ్మ అదేంది నానమ్మ అని చెప్పని వాళ్ళు అంటారు. అప్పుడు ఇంకా బేబమ్మ అయితే నేనే రంగంలో దిగుతాను, వీళ్ళకి శోభనం జరిపించేంత వరకు వదిలిపెట్టను అంటుంది.